mithuna Rashi Phalithalu. మిథున రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వృద్ధి, వ్యవసాయం, ఫైనాన్స్, ధన రాబడి, బంధువులు ఇత్యాది యొక్క కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి బుధ గురు గ్రహ అనుకూలత వలన వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు అవసరమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అనుకున్నటువంటి పనులు కాగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి గ్రహస్థితి కలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఈరోజు గ్రహస్థితి శుభస్థితి వలన మీ వ్యవహారంలో భూ క్రయ విక్రయాదులు కలిగి మంచి లాభాలు కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. మిగతా రంగాల వారికి అనగా చిరుధాన్యం వ్యాపారం, చిరు వ్యాపారాలు మరియు గో పశు సంపదదారులకు, వరి ధాన్యం వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్, IT రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు కలిగి ఉంటాయి. మరియు వివాహ సంబంధాలు కుదిరేటువంటి యొక్క గ్రహచార స్థితి ఉంటుంది. మరియు ఎక్కువగా ఆలోచన, గృహ సంబంధమైనటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. వస్తువులు కొనుగోలు చేయుట, నూతన వ్యాపారము చేసేటువంటి ఆలోచన ఉండుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరియు మెడికల్ రంగంలో మరియు న్యూట్రిషన్ మరియు డైటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగంలో అనుకూలమైనటువంటి అభివృద్ధి కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి అనేక రకాలైనటువంటి యొక్క శుభ ఫలితాలను కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవితం గడపగలరు. మరి కావున శుభ బుధగ్రహ విశేషము చేత ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.